Hi friends, welcome to my channel Snigda Vantalu.
ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండు రొయ్యలు ఎగ్ పులుసు అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా వండితే ఎండు రొయ్యలు అనేది స్మెల్ రాకుండా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. దీనికోసం అయితే 4 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ని బాయిల్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసి వాటర్ వేసి నానబెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, వీటిని ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వగానే చిటికెడు పసుపును వేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకోవడం వల్ల కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు అయితే జీలకర్రను వేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు అయితే ఉల్లిపాయలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు అనేది ఎక్కువగా ఉంటే కర్రీ కన్సిస్టెన్సీ అనేది థిక్గా వస్తుందండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు ఒక కప్పు వరకు అయితే నేను ఇలా ఎండు రొయ్యల్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఎండు రొయ్యల్ని బాగా వాష్ చేసి ఇప్పుడు ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇలా ఎండు రొయ్యలు వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మిర్చి వేయగానే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. ఏంటి 3 ఎగ్స్ ఉన్నాయి అనుకుంటున్నారా? 1 ఎగ్ అయితే మా పిల్లలు తినేసారండి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని వేసుకోండి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారాన్ని వేసుకుంటున్నాను. నేను తీసుకున్న కారం అనేది బాగా కారంగా ఉందండి, అందుకే హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ని వేస్తున్నాను. వాటర్ వేసాక మొత్తం ఒకసారి కలుపుకొని మంటని లో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ వరకు అయితే కుక్ చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే కొంచెం కొత్తిమీరని వేస్తున్నాను. మీరు కావాలంటే లాస్ట్లో కూడా వేసుకోవచ్చండి. నేను ఇలా కొంచెం కర్రీ అనేది కొంచెం థిక్గా వచ్చిన తర్వాత వేస్తున్నాను. 15 మినిట్స్ తర్వాత అయితే కర్రీ అనేది చిక్కబడిపోతుందండి. ఇప్పుడు ఒక 1 స్పూన్ వరకు అయితే మెంతి పొడి వేస్తున్నాను. మెంతి పొడి అంటే మెంతులు అండ్ జీలకర్ర వేయించి చేసుకున్నానండి. ఇలా చేసుకున్న పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి.
ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేస్తున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎప్పుడు ఎగ్ పులుసు కాకుండా ఇలా రొయ్యలు ఎగ్ పులుసు చేసేయండి, టేస్ట్ అయితే బాగుంటుందండి. అండ్ ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.